ఈ చిల్డ్రన్స్ డే రోజు బాలు నడవలసిన త్రోవ ఏంటో మనం చూద్దాం. ప్రియులారా, ఎంతమంది అయితే ఈ లైవ్లో ఏకీభవించారో చూస్తున్నారో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Happy children's day. తల్లిదండ్రులైన వారు మీరు తప్పకుండా వినవలసిన మెసేజ్ అన్నమాట. మీ పిల్లలు ఎలా బాలుడు నడవలసిన త్రోవకి వారు నడిపించాలి. ఈరోజు చాలామంది పిల్లలు చిన్న వయసులోనే చెడిపోతున్నారు, చిన్న వయసులోనే ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, తల్లిదండ్రుల మాట వినకుండా. నుంచి చిన్న బిడ్డలు బాలు నడవలసిన త్రోవ వారికి ఎలా నడిపించాలో కొద్ది విషయాలు మనం విందాం. ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. మన తండ్రి, అత్యంత ప్రేమ స్వరూపి, కృపా కనికరము జాలి కలిగిన దేవ, ఈ రాత్రి ఈ లైవ్ ద్వారా చిల్డ్రన్స్ డే రోజు ప్రభువా, నీ వాక్యలో రాయబడినట్లుగా బాలుడు నడవవలసిన త్రోవ గురించి కొన్ని విషయాలు ప్రభువా ప్రకటిస్తుండగా వింటున్న వారి హృదయాల్లో భద్రపరిచి ఆ ప్రకారంగా పిల్లల్ని బాలుడు నడవలసిన త్రోవలో నడిపించడానికి కృప చూపమని, అయ్యా మీరే నాతో మాట్లాడమని, నన్ను అభిషేకించమని, నీ మాటలు నా నోట ఉంచమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. బాలుడు నడవవలసిన త్రోవ, బాలుడు నడవలసిన త్రోవ. సామెతలు ఇరవై రెండో అధ్యాయం ఆరో వచనంలో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బాలుడు నడవలసిన త్రోవ త్రోవను నడిపించాల్సిన బాధ్యత ముందుగా తల్లిదండ్రుల మీద ఉంది. నిజమే కదా, బాలుడు నడవలసిన త్రోవలు నడిపించవలసిన బాధ్యత ముందుగా తల్లిదండ్రుల మీద ఉంది. తల్లిదండ్రుల తర్వాత ఆ బాధ్యత ఎవరి మీద ఉందంటే సంఘ కాపరుల మీద ఉంది, దైవజనుల మీద ఉంది, ఇంకా సండే స్కూల్ టీచర్ మీద ఉంది. వింటున్నారా సహోదరి సహోదరులారా? బాలు నడవలసిన త్రోవను వారు నడిపించాల్సింది ఎవరంటే మొట్టమొదటిగా కన్న తల్లిదండ్రులు, తరువాత దైవజనులు, తరువాత వాళ్ళు సండే స్కూల్ టీచర్ మీద వారి యొక్క బాధ్యత ఉంటుంది. వాళ్ళని బాలుడు నడవలసిన త్రోవలు నడిపించవలసిన బాధ్యత వారి మీద ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు చాలామంది పిల్లలు నడిపించవలసిన బాధ్యత, దేవుళ్ళు నడిపించవలసిన బాధ్యత చాలామంది తల్లిదండ్రులు తీసుకోవట్లేదు. కానీ యేసే చెప్తున్నాడు, నా కోసం కాదు మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి, నా కోసం ఏడవద్దు అని చెప్పాడు. కానీ ఆ మాట కూడా పట్టించుకోకుండా చాలామంది పిల్లల్ని ప్రేమిస్తున్నారు కానీ గారాబంగా, కానీ బాలు నడవలసిన త్రోవలో దేవుడు చెప్పిన మార్గంలో నడిపించట్లేదు అనమాట. కాబట్టి వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. పిల్లల్ని ప్రేమిస్తున్నారు కానీ గారాబంగా చూస్తున్నారు కానీ దేవుడు ఏదైతే వారిని బాలుడు నడవలసిన త్రోవలు నడిపించమని చెప్పారో ఆ మార్గంలో నడిపించట్లేదు.
ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో ఉంది, నరుని హృదయంలో ఉన్న ఆలోచన వారి బాల్యము నుండి చెడ్డదంట. కానీ గ్రహించలేదు వాళ్ళు. పిల్లలు పెరిగి పెద్దయ్యాక ఎలా తయారవుతున్నారో అన్నదానికి సంబంధం లేకుండా ఈరోజు అనేక మంది పిల్లలు జీవిస్తున్నారు. కానీ తల్లిదండ్రులు వారిని బాలుడు నడవలసిన త్రోవలో వాళ్ళని నడిపించలేకపోతున్నారు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ముందుగా తల్లిదండ్రుల మీద బాధ్యత ఉంది. పిల్లలు వారు ఏ ఏ మార్గంలో నడుచుకోవాలో దేవుని మార్గంలో వాళ్ళు నడిపించవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. తరువాత దైవజనుల మీద ఉంది. తరువాత వాళ్ళు సండే స్కూల్ టీచర్ మీద ఉంది. కానీ వారు తల్లిదండ్రులు నడిపించవలసిన త్రోవలో నడిపించకుండా వారిని గారాబంగా చూస్తున్నారు, కానీ దేవుని మార్గంలో నడిపించట్లేదు. వారు పెద్దవైనాక వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. చాలామంది ఆదివారం ప్రార్థనకు వెళ్తారు, కానీ పిల్లల్ని తీసుకొని వెళ్ళరు. ఏం చెప్తారంటే, పిల్లలు మీరు ఆడుకోండి, ఆటలు ఆడుకోండి అని చెప్తారు. వాళ్ళు వరకే వెళ్తారు ప్రార్థనకి. మరి పిల్లలు ఎట్లా దేవుని మార్గంలోకి రేపు వాళ్ళు పెద్దయినాక ఎట్లా వస్తారు? చిన్నప్పుడే వారిని దేవుని సన్నిధికి తీసుకెళ్ళకపోతే పెద్దయినాక ఎలా వస్తారు? వాక్యంలో ఉంది, సామెతలు పదమూడు ఇరవై నాలుగులో, బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారు ప్రేమించువాడు వానిని శిక్షించును. సామెతలు ఇరవై మూడు పదమూడులో, నీ బాలురును శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వాడిని కొట్టిన వాడు చావకుండును. మార్కు సువార్త పది పద్నాలుగులో యేసు చెప్తున్నాడు, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియండి, వాటిని ఆటంకపరచొద్దు. బాలుడు నడవలసిన త్రోవలో వారిని నడిపించాలి. అప్పుడు వాడు వాళ్ళు పెద్దవాళ్ళైనా కానీ ఆ త్రోవలో నుండి, ఆ మార్గంలో నుండి చెడిపోకుండా ఉంటారు. కాబట్టి ఈ లైవ్ ఎంతమంది అయితే చూస్తున్నారు ప్రియ తల్లిదండ్రుల, మీరు మీ పిల్లలు చిన్న వయసులోనే దేవుని మార్గంలో నడిపించాలి. ప్రార్థించడం వారికి నేర్పించాలి. మీతో పాటు దేవుని సన్నిధికి తీసుకెళ్ళటం నేర్పించాలి. మీతో పాటు మోకరించి ప్రార్థించడం నేర్పించాలి. మీతో పాటు వాక్యం చదవటం నేర్పించాలి. ఏ ఏం చేయటం చూస్తారో పిల్లలు అదే చేస్తారు. పేరెంటింగ్ వాళ్ళు పిల్లల దగ్గర పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకుంటారు. మీరు ఏదైతే చేస్తారో వారు చూసి అదే చేస్తారు. కాబట్టి మీరు ప్రార్థన చేస్తే మీ పిల్లలు కూడా ప్రార్థన చేస్తారు. మీరు వాక్యం చదివితే మీ పిల్లలు కూడా వాక్యం చదువుతారు. లేదా మీరు దేవునికి అయిష్టమైన కార్యాలు ఏమన్నా బూతులు మాట్లాడతాం, లేకపోతే వేరే చేయటం చూస్తే వాళ్ళు అవే చేయాలని చూస్తారు. కాబట్టి పిల్లలు నడి బాలుడు నడవలసిన త్రోవలో నడిపించవలసిన బాధ్యత మొట్టమొదటిగా తల్లిదండ్రుల మీద ఉంది. కాబట్టి తల్లిదండ్రులైన వారు పిల్లల్ని నడవలసిన మార్గంలో నడిపించాలి. బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి, కుమారుణ్ణి ప్రేమించువాడు వాణ్ణి శిక్షించును. నీ బాలురుణ్ణి శిక్షించుట మానుకొనకము, బెత్తముతో వాణ్ణి కొట్టినెడల వాడు చావకుండును. మార్కు సువార్తలు యేసే చెప్తున్నాడు, చిన్న బిడ్డల్ని ఆటంకపరచకుండి, వారిని నా యొద్దకు రానివ్వండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నాడు. చిన్నపిల్లల్ని చూసి నేర్చుకోండి. ఆయన ఒక మీటింగ్లో ఒక పిల్లల్ని చూపిస్తూ ఇలాంటి వారిదే పరలోక రాజ్యం, వీరిని ఆటంకపరచొద్దు, వీరిలాగా ఉంటేనే మీరు పరలోక రాజ్యంలో ఉంటారు. ఈ చిన్న బిడ్డల వల్లే ఎవరైతే తన్ను తాను తగ్గించుకుంటారో పరలోక రాజ్యంలో వాళ్ళు గొప్పవారు అవుతారు. చిన్న బిడ్డలు ఏ విధంగా అయితే తగ్గించుకుంటారో, చిన్న బిడ్డలు ఏ విధంగా అయితే వారిలో కోపము, ఈర్ష్య, ద్వేషము, అసూయ, కల్మషము చిన్న పిల్లల్లో ఏదే ఏ విధైతే లేకుండా ఉంటారో, నిష్కలంకంగా ఉంటారో, అట్లా మీరు ఉంటేనే పరలోక రాజ్యంలోకి ప్రవేశిస్తారు అని యేసయ్య చెప్పారు. కాబట్టి చిల్డ్రన్స్ డే రోజు చిన్న పిల్లల వలె మనల్ని మనం తగ్గించుకోవాలి. చిన్న పిల్లల్ని ఆటంకపరచకుడి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నాడు. కాబట్టి చిన్నపిల్లల వలె మనం మారాలి. వారిలాంటి మనసు మనకు రావాలి, వారిలాంటి ఆలోచనలు మనకు రావాలి. వారి వలె మారినప్పుడు, వారి వలె తగ్గించుకున్నప్పుడు పరలోక రాజ్యంలోకి వెళ్తాం. తల్లిదండ్రులైన వారు మీ పిల్లల్ని వారు నడవలసిన త్రోవలో మీరు నడిపించాలి. చిన్నప్పుడే వారిని గారాబంగా కాక చిన్నప్పుడే వారిని దేవుని మార్గంలో నడిపించాలి. దేవుని మార్గంలో ప్రార్థించడం వారికి నేర్పించాలి. తల్లిదండ్రులైన వారు మోకరించి ప్రార్థించడం వారికి నేర్పించాలి. మీ పిల్లలకి మీరు కూడా మోకరించాలి. మీతో పాటు మీ పిల్లలు కూడా మోకరించేటట్టు చేస్తే పెద్దవాళ్ళు అయినప్పుడు కూడా వాళ్ళు అదే క్రమంలో ప్రార్థన చేస్తారు. మీరు చదువుతున్నారు వాక్యాన్ని, వారు కూడా చదివేటట్లు వారికి బైబిల్ ఇచ్చి మీరు చదివించాలి. అప్పుడు వారు పెద్దవాడైనప్పుడు కూడా అదే చేస్తారు. మంచి మార్గంలో చిన్నప్పటి నుండే మీరు నడిపిస్తే వారు పెద్దవాడైనప్పుడు కూడా తొలగిపోకుండా ఆ మార్గంలో ఉంటారు. కాబట్టి నేటి దినాల్లో ఇరవై ఒకటో శతాబ్దంలో అనేక మంది పిల్లలు అనేక మంది పిల్లలు చెడిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే చిన్న వయసులో వాళ్ళు నేర్చుకోవాల్సినవి నేర్చుకోలేదు. చిన్న వయసులో వాళ్ళకి నేర్పించవలసినవి తల్లిదండ్రులు వారికి నేర్పించలేదు. కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు కూడా అజ్ఞానులుగా మారిపోతున్నారు, జ్ఞానం లేనిగా వారు మారిపోయారు. చిన్న వయసులోనే వారు నడవలసిన మార్గంలో నడిపిస్తే పెద్దవాడైనప్పుడు వాడు తొలగిపోడు. సుజన్నా వెస్లీ అనే ఒక తల్లి తన కుమారులందరి కోసం ప్రతి రాత్రి ప్రార్థన చేసేది. వారికి పక్షమున వారి దగ్గర మోకాళ్ళు ఉండి ఒక్కొక్కరి కోసం ప్రార్థన చేసేది. వారు పెద్దవాడైనప్పుడు కూడా ఏ ఒక్కరు తొలగిపోక గొప్ప గొప్ప దైవజనులుగా, గొప్ప గొప్ప దేవుని యొక్క సాధనాలుగా మారారు, దేవుని పాత్రలుగా మారారు, దేవుని నామాన్ని మహిమపరిచారు. కాబట్టి ఏ తల్లిదండ్రులైతే చిన్నప్పుడే పిల్లల్ని వారు నడవలసిన మార్గాల్లో త్రోవల్లో నడిపిస్తారో వారు పెద్దవాడైనప్పుడు కూడా తొలగిపోకుండా ఉంటారు. కాబట్టి ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ పిల్లల్ని చిన్నప్పటి నుండే దేవుని ఆజ్ఞల మార్గంలో నడిపించినట్లయితే, దేవుడు చెప్పినట్లుగా మీ పిల్లల్ని మీరు నడిపించినట్లయితే చిన్నప్పటి నుండే వారిని గారాబంగా కాకుండా ఇంకా ప్రేమతో, ఇంకా ప్రార్థనలో, దైవ భయంలో, దేవుని యొక్క శిక్షలో వారిని పెంచినట్లయితే పెద్దవాళ్ళైనప్పుడు కూడా తొలగిపోకుండా ఉంటారు. ప్రార్థించడం వారికి నేర్పించాలి, వాక్యం చదవటం వారికి నేర్పించాలి, దైవ భయము వారికి నేర్పించాలి, దేవుని ఆజ్ఞలు కట్టడలు వారికి బోధించాలి.
దావీదు అంటాడు అదే, నేను చిన్నవాడినై ఉండినప్పుడు చూశాను, ఇప్పుడు పెద్దవాడినై ఉన్నాను, నీతిమంతులు విడవబడటం కానీ వారి సంతానం భిక్షమెత్తుకోవడం కానీ నా కళ్ళతో నేను చూడలేదు అంటాడు దావీదు. కాబట్టి దావీదు వలె చిన్నప్పటి నుండే కీర్తనలు పాడుకుంటూ చిన్నప్పటి నుండే దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు దావీదు. అట్లానే మీ పిల్లలు కూడా చిన్నప్పటి నుండి దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థించే వారిగా మీరు పెంచినట్లయితే వాళ్ళు పెద్దవాళ్ళైనప్పుడు కూడా తొలగిపోకుండా ఉంటారు. కాబట్టి ఈ లైవ్ చూస్తున్న మీ పిల్లల్ని ఎలా పెంచుతున్నారు? చాలామంది మేము ఆ పిల్లల్ని పెంచలేకపోతున్నాం, వారు మా మాట వింటలేదు అంటారు, మేము చెప్పినట్టు చేయట్లేదు అంటారు. మీరు ఎలా అయితే ఉంటారో, మీరు ఏదైతే చేస్తారో మిమ్మల్ని చూసి మీ పిల్లలు అదే నేర్చుకుంటారు. మీరు ప్రార్థిస్తే వారు ప్రార్థిస్తారు, మీరు మోకరిస్తే వారు మోకరిస్తారు. కాబట్టి వారు ఎలా ఉండాలనుకుంటున్నారో మీరు అలా ఉండండి. మీరు అలా ఉంటే మిమ్మల్ని చూసి వాళ్ళు అలా ఉంటారు. బాలు నడవలసిన త్రోవలో వారిని నడిపించాలి. చిన్న బిడ్డలు ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అంటున్నాడు యేసయ్య. కాబట్టి పిల్లల్ని ఆ విధంగా పెంచవలసిందిగా ప్రభు పేర మనవి చేస్తూ వారి కోసం ప్రార్థన చేయాలి, వారి కోసం వాక్యం చదవాలి. ఆ ప్రకారంగా పెంచినట్లయితే పెద్దవాళ్ళైనప్పుడు కూడా వాళ్ళు తొలగిపోకుండా దైవ భయంలో, దైవుని యొక్క శిక్షలో, దేవుని యొక్క కృపలో వాళ్ళు వర్ధిల్లుతూ ఉంటారు. ప్రభు అయిన యేసుక్రీస్తు అంటే మనుషుల దయందును చిన్నప్పటి నుండి దేవుని దయందును వర్ధిల్లుచూ ఉన్నాడంట. కాబట్టి ఆ విధంగా పిల్లల్ని పెంచాలని, దైవ భయములోను దేవుని యొక్క కృపలోను ఆజ్ఞల మార్గంలోను వారిని పెంచితే పెద్దవాళ్ళు అయినప్పుడు కూడా తొలగిపోకుండా ఉంటారు. చిన్న ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే, పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, ఈ యొక్క లైవ్లో ఎంతమంది ఏకీభవించి చిల్డ్రన్స్ డే రోజు నాయన విన్నారో, బాలు నడవలసిన త్రోవలోకి నాయన పిల్లల్ని నడిపించాలి. అప్పుడు వారు పెద్దవాడైనప్పుడు తొలగిపోకుండా ఉంటారు. చిన్నప్పటి నుండే వాళ్ళని ఎలా పెంచాలో తల్లిదండ్రులకి జ్ఞానాన్ని వివేచన దయచేయమని, చిన్న బిడ్డల చుట్టూ మీకు కంచె వేయమని, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అంటున్నావు, వీరిని ఆటంకపరచొద్దు అంటున్నావు నాయన. ఆ విధంగా పెంచుకోవడానికి ప్రతి తల్లిదండ్రులకి మీరు సహాయం చేయమని, కుటుంబం చుట్టూ పిల్లల చుట్టూ అయ్యా మీ కంచె వేయమని, నాకు ఇచ్చిన కుమారుని చుట్టూ కూడా మీ కంచె వేయమని, గర్భఫలం చుట్టూ మీ కంచె వేయమని, నీకు పనికొచ్చే పాత్రలుగా చేయమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, మాకు తోడుగా ఉండమని, మేము నడవలసిన మార్గాల్లో త్రోవల్లో నడిపించమని, బాలుడు నడవలసిన త్రోవలో వారిని నడిపించమని, అయ్యా మాకు సహాయం చేయమని, జ్ఞానం ఇవ్వమని, ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా ఈ ప్రార్థనలో మీరు దీవించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు మా రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడుగుతున్నాము మా ప్రియ పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. God bless you all. Glory be to God.